అధ్యక్షత వహించాల్సిందిగా CPI రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కూనంనేని సాంబశివరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నా. CPI జాతీయ కార్యదర్శి ఓకే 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 అదే
రెండు గెస్టులు పిలువు, వాళ్ళు గ్రేస్ చేస్తున్నారంటే
ప్రొఫెసర్ గౌరవనీయులు
అంటే మర్యాద పిలవమన్నారు. రెండు గెస్టులు
కోదండరాం సార్ గారిని ఎమ్మెల్సీ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నా. శ్రీనివాస్ గారు సంపాదకులు వేదిక మీదకి రావాల్సింది, ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రొఫెసర్ గౌరవనీయులు
రేపు రిటైర్ అయ్యారుగా,
పెద్దలు హరగోపాల్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఫీల్డ్లోకి వచ్చేసారు. ఇంతకుముందు కలం, ఇప్పుడు కత్తి. కలం కూడా ఉందా ఇప్పుడు?
CPI జాతీయ కార్యదర్శి నారాయణ గారిని వేదిక మీదకి రావాల్సింది.
రండి సార్. అంటే గట్టిగా వేదిక మీద పిలవమన్నారు అందరూ సెక్రటరీ
అదేవిధంగా
యాదగిరి గారు
పాషం యాదగిరి గారు ప్రముఖ జర్నలిస్ట్ వేదిక మీదకి రావాల్సింది కోరుతారు.
రిటైర్ వరకు పిలువు.
అదే శ్రీనివాస్ గారు, తక్కెలపల్లి శ్రీనివాసరావు గారు CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈటీ నరసింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా CPI జాతీయ కౌన్సిల్ సభ్యులు గౌరవనీయులు palla venkat reddy గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బోస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. palla venkat reddy గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం.
నారాయణ గారు మీరు మాట్లాడుకొని వచ్చి కూర్చోండి. యాదగిరి గారు రండి కూర్చోండి.
అధ్యక్షుల వారిని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. వాస్తవంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం అని అనుకున్నాం. అయితే ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్ దీనిలో రౌండ్ టేబుల్కి ప్రొవిజన్ లేదని చెప్పారు, అంటే అటువంటి ఏర్పాట్లు లేవని చెప్పారు. సరే, అందువలన దీన్ని సెమినార్ అని పెట్టుకున్నాం. ఓన్లీ బాధిత ఆ ప్రాంతాల నుంచి వస్తే బాగుంటుందని అనుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముందుగా నేను శ్రీనివాస్ గారిని డేట్ అడిగాను. ఆయనకి ఈరోజు కుదురుతుందని అన్నారు. అలాగే కోదండరామ్ సార్ గారు కూడా, వారు కూడా తప్పకుండా వస్తామన్నారు. హరగోపాల్ గారు వారిని కోరిన వెంటనే వారు కూడా అంగీకరించారు. అలాగే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు వారు కూడా అంగీకరించారు. వర్గీస్ గారు లేరు, వర్గీస్ గారు అక్కడ వేరే స్టేట్లో ఉన్నామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మన telangana వాయిస్, telangana ప్రజల వాయిస్, telangana లో బాధితులు, పీడితులు వాళ్ళ వాయిస్ ఈ నలుగురు నాకు తెలిసి ప్రధానంగా కోదండరామ్ గారు గారి, హరగోపాల్ గారు గారిని, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కానీ, అలాగే శ్రీనివాస్ గారు ఆయన ఒక ఇంపార్టెంట్, ఒక ముఖ్యమైనటువంటి బాధ్యతల్లో సంపాదకునిగా ఉన్నప్పటికి కూడా తన భావాన్ని, భావావేశాన్ని, సమాజం పట్ల తనకున్న అంకిత భావాన్ని ఏనాడు కూడా విడిపోకుండా ఆయన బాధ్యతలు, ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తించి ఇటీవల కాలంలోనే ఆయన రిటైర్, 16 సంవత్సరాల లాంగ్ టైం తర్వాత రిటైర్ అవటం జరిగింది. అంటే నలుగురు నాకు తెలిసి మన telangana లో మన వాళ్ళ గొంతుకు, వాళ్ళ వాయిస్కు ఒక ప్రాధాన్యత ఉంటుందని ఇవాళ ఈ telangana లో ఇవాళ ఒక పెద్ద సమస్యగా భావించబడుతూ, అదేవిధంగా హైడ్రా కానీ లేకపోతే మూసీ కానీ అంటే కావాలి మూసీ ప్రక్షాళన, అదేవిధంగా ఆక్రమణలు తొలగించాలి అని సర్వజనుల కోరిక ఉంటుంది. దాని సందర్భంగా అక్కడ బాధితులు వాళ్ళ బాధలు, వాళ్ళ ఆక్రందనలు, వాళ్ళ ఆవేదనలు కూడా అర్థం చేసుకోవాలి. సో ఈ రెండు అంశాలను జోడించి మనం ఒక డైరెక్షన్ government కి ఇవ్వాలి. పర్పస్ సర్వ్ కావాలి, బాధితులకి ఇబ్బంది రాకూడదు. ఇవన్నీ ఒక మంచి వాళ్ళైతే మేధావులు, వాళ్ళకి వేరే స్వపేక్ష కానీ స్వలాభాపేక్ష కానీ ఏమీ లేనటువంటి వాళ్ళు కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాం. ఆ క్రమంలోనే మనం నారాయణ గారు నేను వస్తాను మాట్లాడకుండా ఉంటా అన్నారు. అదేవిధంగా మా palla గారు సీనియర్, chada గారు సార్ ఇప్పుడు ఆయన వేరే జిల్లాలో ఉండి ప్రోగ్రాం వెళ్ళాడు. అలాగే మా అసిస్టెంట్ సెక్రటరీస్ ఇద్దరు బాలమల్లేశ్వరం, శ్రీనివాస్ గారు, ఈటి గారు, బోస్ గారు, వాళ్ళందరూ కూడా మా ఇంకా నేను సార్ నేను పిలిచింది ఏంటంటే మూసీకి సంబంధించినటువంటి సార్ నల్గొండ జిల్లా కొంత ఎఫెక్ట్ అయింది, అందుకని కొద్దిమంది ముఖ్యుల్ని నల్గొండ సంబంధించిన వాళ్ళని పిలిచాం. అలాగే మొన్న బాధితులుగా ఉన్నటువంటి అమీన్పూర్లో నేను ఆ రోజు వెళ్ళాను. I think I was the lone person who visited that area. Even court also made certain remarks keeping that incident in mind. ఇది దీనిలో అమీన్పూర్ నేను వెంటనే అక్కడికి వెళ్ళాను. అందులో అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, మా కొమరయ్య గారి మానవుడు వాళ్ళు ఉన్నారు. ఇటు పక్కేమో చైతన్యపురి వెళ్ళాను. ఇక్కడ కూడా ఖమ్మం వాళ్ళు, కొత్తగూడి వాళ్ళు ఉన్నారు. మా నాగప్రసాద్ ఆయన సోషల్ వర్కరు, తర్వాత పాత్రికేయుడు జ్యోతిలో కూడా చేశాడు. వాళ్ళందరూ కూడా పిలిచారు, వెళ్ళాం. అయితే వాస్తవంగా ఏంటంటే ఇవాళ మన మీద ఒక సరే, కొంతమంది సదుద్దేశంతో మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది వేరేగా ఆపాదించే వాళ్ళు ఉండొచ్చు. communist లు ఇంత అలజడి జరుగుతుంటే ఏం మాట్లాడట్లేదు ఏంటి అనేది ఒక ఈ మధ్య కొన్ని వర్గాల నుంచి వినపడతా ఉంది. మనందరికీ తెలుసు, మొట్టమొదటిగా మనం వరంగల్లో నిర్మాణ కౌన్సిల్ జరిగినప్పుడు ఈ హైడ్రాకు సంబంధించి మొట్టమొదటి కామెంట్ మనమే చేసాం. ఈ హైడ్రా అనేది ఇది ఒక భూతంలాగా అనిపిస్తుంది, హైడ్రా పేరులోనే ఒక భయం కనపడుతుంది, ఇది ఒక డ్రాగన్ the entry లాగా హైడ్రా ఏం పేరు అది భయపెట్టడానిక అని ఆ రోజు చెప్పి, దీన్ని అది ఎట్లయినా either way that can be used while for construction or destruction, అంటే వికాసం వినాశనం రెండింటికి పనికి వస్తుంది. దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని, పేదవాళ్ళకి అన్యాయం జరగకూడదని ఆ రోజే మనం I think you are the first persons to make such comments వరంగల్లో. ఆ తర్వాత కూడా ప్రతి సందర్భంలో కూడా ఈ అంశాలు చెప్తానే ఉన్నాం. అయితే కొంతమందికి ఏంటంటే అగ్రెసివ్గా దాడులు చేస్తూ లేకపోతే ఇంకోటో ఇంకోటో చేయొచ్చు, లేకపోతే సరే పత్రికల్లో కూడా సహజంగా రూలింగ్ వర్సెస్ అపోజిషన్ అట్లా ప్రాధాన్యత ఇస్తాం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనం అందరికంటే కన్స్ట్రక్టివ్గా స్పెసిఫిక్గా చెప్పిన వాళ్ళు మనమే తీర్మానం కూడా చేసాం. అయినా వాళ్ళందరూ నన్ను అడుగుతున్నారు, వచ్చి వెళ్ళారు కదా మా ఏమిటని చెప్పి ఈ రెండు ప్రాంతాల వాళ్ళు కూడా అడుగుతుంటే, ఇక మేమందరం పార్టీగా ఆలోచన చేసి ఇదైతే బాగుంటుంది, మనం సొంతంగా చెప్పే కంటే ఒక చేసి ఆ మేధావుల అభిప్రాయాలను కూడా మనం క్రోడీకరించి ఒక లెటర్ government కి, నిన్న నాకు శ్రీధర్ బాబు గారు వాళ్ళు కూడా కలిశారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొంతమంది కలిశారు, వాళ్ళతో కూడా చెప్పాను, మీరు లెటర్ పెట్టండి, ఖచ్చితంగా అందులో మంచి అంశాలు ఎవరికి ఎఫెక్ట్ లేకుండా మేము చూస్తామని కూడా చెప్పారు. అందువలన మనకు లెటర్ మనందరి ఆమోదంతో బాధితులు ఉన్నారు, అలాగే దీనికి సంబంధించినటువంటి అతిథులుగా ఉన్న ముఖ్యులు ఉన్నారు, సమస్యలపైన అవగాహన కలిగిన వారు. వారు మాట్లాడిన దాని మీద మనం మీ బాధితులు కూడా ఒకళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత ఒక అంగీకారంగా ఒక యాక్సెప్టెడ్ రిజల్యూషన్ తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉందనే దాంతోనే ఇవాళ ఈ మీటింగ్కి ఏర్పాటు చేసుకున్నాం. మన పాశం యాదగిరి గారు వచ్చారు, సంతోషం. మన శివాజీ గారు, ఇంకా మూసి పరిరక్షణ మూసి పరిరక్షణ కమిటీ శంకర్ గారు కూడా వచ్చారు. ఆ తర్వాత అటు మన ఆ కాలనీ నుంచి శ్రీనివాస్ ఎవరు, మీ ముఖ్యులు ఎవరు? శ్రీనివాస్ అది కాదు, ఆ కాలనీ వాళ్ళు సత్యనారాయణ గారు లాంటి వాళ్ళందరూ వచ్చారు. ఇటు ఏమో మన నాగ ప్రసాద్ వాళ్ళు వచ్చారు. అది చెప్పాలే. ఇది వచ్చిన వాళ్ళు. ఈయన మన శంకర్ గారు బాజీ సర్పంచ్ కూడా. సరే, దీనికి సంబంధించి ఎక్కువ టైం తీసుకోను, మనం వాళ్ళే మాట్లాడాలి. పర్పస్ చెప్పడం కోసం ఈ టైం తీసుకున్నాను. అప్పుడు మనకున్న అవగాహన మేరకు ఒక తీర్మానం చేసాం మనం. ప్రభుత్వ భూమిలో ఇండ్లు కట్టుకున్న నిరుపేదల జోలికి వెళ్ళవద్దు. 58, 59 జీవో ప్రకారం వారి ఇండ్లను క్రమబద్ధీకరించాలి. 58 జీవో అంటేనేమో ఇప్పుడు ఏదో హోల్డ్లో పెట్టారంటున్నారు, మళ్ళీ హోల్డ్ లిఫ్ట్ చేసేసి 58 జీవో అంటేనేమో పేదలకు ఉచితంగా రెగ్యులరైజ్ చేయాలి. 59 అయితే మధ్యతరగతి వర్గీయులు ఏమైనా ఉంటే ఒక నామినల్ రేట్, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎందువల్లంటే అన్నీ కూల్చేస్తామంటే కూడా కుదరదు. కొన్ని లక్షల ఇళ్ళు పేదవాళ్ళు వేసుకున్నారు, communist పార్టీలు వేయించినాయి. కొన్ని అక్రమాలుగా ఆక్రమణలు జరిగినటువంటి భూదాన భూములు ఇటువంటి వాటిల్లో కూడా communist పార్టీ వాళ్ళు వేయించారు. దానివలన చెరువులకి నాలాలకు అభ్యంతరం లేదు. communist పార్టీ వాళ్ళు ఆ ఇళ్ళు వేయించకపోతే అవి పెద్దాళ్ళు కొంతమంది మాఫియాల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. అటువంటి అందుకనే క్రమబద్ధీకరణ ప్రభుత్వం పేరు పెట్టింది, అది ఉద్దేశం. క్రమబద్ధీకరణ అంటే ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళ ఆక్రమణలో ఉన్నాయి, పేదవాళ్ళు వేసుకుని ఉన్నారు, పేదవాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనే ఒకటి కాన్సెప్ట్తోనే ఈ ఆ ప్రొవిజన్, ఆ కాన్సెప్ట్ క్రమబద్ధీకరణ అనే పదం రావటం. ఇప్పుడు సింగరేణి లాంటి చోట ఉంది మా ఏరియాలో. అక్కడ సింగరేణి లాంటి చోట ఏంటంటే వెనక ఇప్పుడు సింగరేణి భూమి, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, దానికి ఒక జీవో తీశారు 76. అందుకని ఇది ఈ జీవోల్ని మ్యాక్సిమం ఉపయోగించాలని చెప్పి మనం పెట్టడం జరిగింది. అలాగే నాలాలు, చెరువులు, కుంటలు పరిధిలో ఉన్న పేదలకు ఒకవేళ డైరెక్ట్లీ వాటికి అడ్డంగా ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి. నాలాలు చెరువులకు అడ్డు వచ్చి వరదలకు అడ్డు అయితే మాత్రమే తొలగించి వాటికి ఒకవేళ ఆ ఫ్లోకి, ఆ డ్రైన్ వాటర్కి అడ్డం వస్తే మాత్రమే తొలగించి వారికి పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి, ప్రత్యామ్నాయం చూపించాలి. ప్లాట్లు, ఇళ్ళు కొనుగోలు చేసిన మధ్యతరగతి ప్రజలకు నష్టపరిహారం, ఇండ్ల స్థలం చూపాలి. బాధితులతో ప్రభుత్వం ముందుగా చర్చలు జరపాలి.
నెక్స్ట్ పాయింట్, అక్రమంగా ప్లాట్లు ఇండ్లు అమ్మిన వారిపై ప్రభుత్వం కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి. వారి నుంచి నగదును రికవరీ చేసి బాధితులకు అందజేయాలి. అంటే ఇప్పుడు వీళ్ళు ఉంది అమీన్పూర్, ఇప్పుడు ఆ బాబు నీ పేరు రాజా, ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ సార్, వీళ్ళ వైఫ్ సాఫ్ట్వేర్. వాళ్ళు 1.5 కోటి పెట్టి ఇల్లు కొనుక్కున్నారు. ఈసీలు అన్నీ ఉన్నాయి అక్కడ. సర్వే నెంబర్ 6 ఏమో ప్రైవేట్ది, 12 ఏమో government ది, రెండు ఎబటింగ్ ఒకదానికొకటి కలిసి ఉంటాయి. ఈ పేరు పెట్టి అది కొంత అమ్మారు, వీళ్ళకి తెలియదు, ఈసీలు అన్నీ ఉన్నాయి. ఆ క్రమంలో వీళ్ళు ఇద్దరు వాళ్ళ లైఫ్ లాంగ్, వాళ్ళ until their last day of their employment, whatever they get in the form of salary they have to pay that. ఆ ఇళ్ళకి వాళ్ళు డబ్బు నుండి కొన్నాయి కాదు సార్, అది ఈ ఏదో అంటారు చూసారా, ఇన్స్టాల్మెంట్స్. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ ఇద్దరు ఏడుస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు వాళ్ళది ఏంటి, ఇప్పుడు ఇల్లు పోయింది, స్థలము పోయింది, తర్వాత జీవితకాలం వాళ్ళు పే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఏంది, ఒకటే ఉదాహరణ చెప్తున్నా ఒక్కళ్ళది. అంటే దానికి ఏంటి, అటువంటి పరిష్కారాలు చూడకుండా అసలు అమ్మిన వాళ్ళు వేరు, వాళ్ళు బాగా డబ్బులు చేసుకున్నారు, అటువంటిది ఒక పాయింట్. ఆ తర్వాత ప్రభుత్వ భూములు బఫర్ జోన్ FTL పరిధిలో భూ మాఫియాదారులు నిర్మించుకున్న ఫామ్ హౌజులు, ఫంక్షన్ హాల్స్, విల్లాలు, మాల్స్ని దాన్ని స్వాధీనం చేసుకోవటమా కూల్చివేయటమా చేయాలి. ఆ స్థలాన్ని దాని మీద వచ్చే డబ్బుతో ఈ పేదలకు కట్టియవచ్చు ఇల్లు. ఆల్రెడీ పెద్ద పెద్ద మాఫియాలు జరిగి ఉన్నాయి కదా, అది ఒక. తర్వాత మూసీకి సంబంధించి మూసీలో కలిసే మురుగునీరు శుద్ధి కొరకు పెద్ద ఎత్తున సేవరేజ్ ట్రీట్ ప్లాంట్స్ను ఏర్పాటు చేయాలి. మురుగును వదిలే కంపెనీలను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి. హైడ్రా మూసీ ప్రక్షాళన అంశాలపై చర్చించుటకు తక్షణమే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి. ఈ అంశాలపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. అనంతగిరి నుండి hyderabad, hyderabad నుండి hyderabad నగర్ శివార్, hyderabad నగర్ శివార్ నుండి వాడపల్లి వరకు 3 విభాగాలుగా చేపట్టాలి. ఇది కొంత సార్. మళ్ళా మేము ఇంకా ఇందులో అన్నీ రాలేదు, ఇంకొక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. నేను చెప్పింది ఏంటంటే పూర్తిగా పేదలకేమో 58, 59 అది ఇందులో రాల. తర్వాత మధ్యతరగతి స్థలాలు కొన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టాలి. పూర్తిగా ఆక్రమణ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి వసూళ్లు చేయాలి, చేసి ఈ పేదవాళ్ళకి ఇవ్వాలి. మూసీకి సంబంధించినటువంటి దానిలో అక్కడ ఖాళీ చేసి వాళ్ళు 10,000 ఇళ్ళు అంటున్నారు. వాటిని కొన్ని టవర్సు అంటే ఇప్పుడు పశువులు పాలు గేదెలు ఇటువంటివి ఉండే వాళ్ళకి ఏమి ఇబ్బంది అవుద్ది, వాళ్ళని అంగీకరించి ఒక ప్రత్యామ్నాయం కూడా చూపెట్టాలి. ఆ తర్వాత అటువంటి బాధలు లేని వాళ్ళకి దగ్గరలోనే టవర్స్ లాగా ఒక టవర్లో చాలా ఇళ్ళు వస్తాయి కదా, వస్తే స్కూల్స్ అవి దగ్గరగా ఉంటాయి. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ఉంది. అందువలన ఇది మీ ముందు అవగా మేము ఫీల్ అయింది పెడుతున్నాం సార్. మేము not that we have to accept for all this, ultimately your voice will prevail. మీరు whatever suggestions you make here, we take them seriously and we put all those with consensus, we put all those things on the paper. So ఆ విధంగా మనం అంటే ఖచ్చితంగా బాధితులతో సంబంధం లేకుండా చేయకూడదు, అది పక్కాగా. మా ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు కోర్టులు కూడా తీర్పులు ఇస్తున్నాయి, కోర్టులు కూడా అనేక రకాలుగా ఇస్తున్నాయి, బుల్డోజర్ జస్టిస్ పనికిరాదని. ఇప్పుడు దీనిలో ఇప్పుడు నిన్న చూసాం, కొంతమంది అది కుట్రలో ఉండొచ్చు, కొంత అన్నీ కూడా ఉన్నాయి, నిన్న మాకు కూడా తెలుసు అది. కానీ రైతుల బాధ అయితే ఉంది అక్కడ, రైతుల సమస్య అయితే అక్కడ ఉంది. కానీ అదే సమయంలో ప్రభుత్వం కూడా వాళ్ళ సమస్యను అడ్రస్ చేయాలి, లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అవకాశం వస్తుంది. ఇది మనం communist పార్టీగా మన ఉద్దేశాలని లేకపోతే మన ఆలోచనల్ని వారితో షేర్ చేసుకుంటూ వారిని మాట్లాడిపించుకుందాం. ముందుగా శ్రీనివాస్ గారు ముందే చెప్పారు నేను మాట్లాడతామని, వారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు సాంబశివరావు గారు, హరగోపాల్ గారు, కోదండరామ్ గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, సభలో ఉన్న మిత్రులు అందరికీ నమస్కారం. ఈ విషయం మీద ఒక సదస్సు పెట్టడం అనేది ఆహ్వానించదగ్గ విషయం. చాలా పెద్ద సమస్యలు రాష్ట్రాన్ని, hyderabad నగరాన్ని చుట్టుముడుతున్నా దాని గురించి జరగవలసినంత చర్చ మనం చూడట్లేదు. చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రకరకాల వాయిసెస్ కూడా వినిపించాల్సిన అవసరం ఉంది. నిజానికి మూసీ ప్రక్షాళన లేదా మూసీ పునరుజ్జీవన కార్యక్రమం అనేది యాజ్ సచ్ ఆహ్వానించదగ్గ విషయం. ఎవరైనా సరే, నాకు బాగా గుర్తు, నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఊరు నకిరేకల్ దగ్గర చిత్తలూరు అనే ఊరు. ఎండాకాలం వెళ్ళినప్పుడు అక్కడ సాయంత్రం పూట ఏటిలో ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం. చాలా చాలా కాలం తర్వాత తెలిసింది నాకు ఆ స్వచ్ఛమైన నీరున్న ఏరు మూసి అని. అట్లాగే hyderabad కి వచ్చిన తొలి రోజుల్లో నేను ఒకసారి ఒక వర్షాకాలంలో చాదర్ఘాట్ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు నుంచి రెండు ఒడ్లు తాకుతూ నీరు నిండుగా ఉండటం చూశాను. అసలు చాదర్ఘాట్ అనే పేరే అక్కడ నీరు ఒక షీట్ లాగా ఉంటుందని, ఒక చాదర్ లాగా ఉంటుందని మనం ఎప్పుడు చూసి ఉంటాం, చాలామంది చూసి ఉంటారు అది. అటువంటి సజీవమైన నది మూసి. ఆ మూసి భ్రష్టు పట్టడానికి కారణం ఎవరు అంటే అది ఒకరిది కాదు. 70 సంవత్సరాల నుంచి hyderabad నగరం అనేది ఎవరికి పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాని రూపురేఖల్ని, దాని భవిష్యత్తును నిర్ణయించే విధానాలను అమలు చేసిన కారణంగా congress ప్రభుత్వాలు ఉన్నాయి, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎవరు దీంట్లో దీని నుంచి, ఈ నేరం నుంచి తప్పించుకునే వాళ్ళు లేరు. అంటే మూసీ అనేది విడిగా చూడకూడదు. hyderabad లో ఉండే జల వ్యవస్థ అంతా కూడా మూసీ వ్యవస్థలో భాగమే. మూసీ వ్యవస్థ స్థూలంగా కృష్ణానది పరివాహక వ్యవస్థలో భాగం. వీటినన్నింటినీ విరివిరిగా మనం పరిష్కరించలేము. కాబట్టి హైడ్రాకు మూసీ అంటే హైడ్రా పేరుతో తీసుకుంటున్న చర్యలకి మూసీ పునరుజ్జీవనానికి కూడా సంబంధం ఉంది. అంటే మూసీలోకి నీరు వచ్చే అనేక పాయల్ని, అనేక కాలువల్ని, వాటన్నిటినీ, వాటి మీద ఉన్న ఆక్రమణల్ని అవన్నీ తీసేస్తే తప్ప పూర్తి అర్థంలో నదిని పునరుజ్జీవింపజేయడం అనేది సాధ్యపడదు. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది పలుకుబడి ఉన్న వాళ్ళు ఆక్రమించుకున్నారు, పేదలు వాళ్ళ గూడు కోసం ఆక్రమించుకున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు. దీనివల్ల కొత్త సమస్య అనేది మన ముందు వచ్చింది. ఇప్పుడు నిజంగా ప్రభుత్వానికి మొత్తంగా ఈ జల వ్యవస్థను పునరుజ్జీవింపజేయాలనే ఆలోచన ఉంటే ఈ సమస్యలన్నింటినీ దాన్ని డీల్ చేయాల్సి వస్తుంది. అందువల్ల దాన్ని టేకప్ చేయడానికి ముందుకు వచ్చినందుకు రేవంత్ reddy ప్రభుత్వాన్ని అభినందించవలసిందే. కానీ దాన్ని పరిష్కరించడం అనేది అడ్డు వచ్చిన వాడిని బుల్డోజర్తో తొక్కేస్తా, ఎవడేం వచ్చినా నేను చేసేస్తా, ఇటువంటి విధానం కాదు. అందరినీ ఒప్పించి చేస్తా, నష్టపోయే వాళ్ళని పరిహారం ఇస్తాను, వాళ్ళకి అన్ని విధాలా ఏమి నష్టం లేకుండా చూస్తానని ఉపశమింపజేసే వాక్యాలతో ప్రభుత్వాలు మాట్లాడాలి. కానీ ప్రభుత్వాలు ఏం మాట్లాడుతున్నాయంటే ఇదేదో మొత్తం ప్రతిపక్ష పార్టీ చేస్తున్నట్టు, ఇది చేస్తున్న వాళ్ళు అంటే ప్రతి ప్రజా ఉద్యమం వెనక ప్రతిపక్ష పార్టీ ఉందని ఒక ముద్ర వేసేస్తే దాన్ని ఏమైనా చేయొచ్చు అనే ఒక ధోరణి తప్ప ఇంకోటి కాదు.
ఇప్పుడు hyderabad లో మూసీ ఒడ్డున అనేక మంది ఉన్నారు. కొంతమంది పట్టాలతో ఉన్నారు, పట్టాలు లేకుండా ఉన్నారు, పెద్ద పెద్ద వెంచర్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీటన్నింటిని ఎట్లా పరిష్కరించాలి అనే దాని గురించి పీపుల్ ఓరియంటెడ్ దృక్పథం ఉంటే ఏం చేసినా, మనం ఏ కార్యక్రమం చేసినా అది ప్రజల కోసమే కాబట్టి ప్రజల్ని కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళ కష్ట నష్టాలని గమనించి వాళ్ళతో మాట్లాడి తగిన పరిష్కారాలు అన్వేషించడం ప్రభుత్వం చేయాలి. అట్లా చేయకుండా దూకుడుగా వెళ్ళటం అంటే ఎవరిని ఖాతరు చేయకుండా వెళ్ళటం, ఖాతరు చేయకపోవడం అంటే ప్రజాస్వామిక సంప్రదాయాన్ని ఖాతరు చేయకుండా వెళ్ళటం అనేది అదొక సాహసోపేతమైన పాలన అని అనుకుంటున్నారు. ఇది ముఖ్యంగా మనం అభ్యంతర పెట్టాల్సిన విషయం. దాంట్లో ఇంకొక ప్రమాదకరమైన విషయం ఏంటంటే నల్గొండ జిల్లాలోని రైతులకి hyderabad లో నిర్వాసితులకి మధ్య పోటీ పెట్టడం. మీకు మంచినీళ్ళు రావట్లేదు చూడండి, దీనికి కారణం hyderabad లో వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు మూసీ ఆక్రమణని తొలగించకూడదు అంటున్నారు, అందువల్ల కింది దిగువ ప్రాంతాల్లో ప్రజలకు కలుషితమైన నీళ్ళు వస్తున్నాయి, కలుషితమైన నీళ్లు ఇవ్వకూడదు రైతాంగానికి అనే అంత గొప్ప ప్రేమ ఉన్నవారు ఇంకో ప్రాంతం.